మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి, కొండను చూశారట. ఫస్ట్ కొండను చూశారట. చూసి ఏమన్నారంటే, ఎక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అన్నాడు. దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు మన సంఘం అంతా వెళ్ళి ఒక కొండను చూసి, ఓ కొండ, యేసునామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఎక్కడ నుండి మా ఊరికి వెళ్ళిపో ఇంకొక ఊరికి అని అంటే, అది అలా లెగిసిపోయి గాల్లో అందరూ సెల్ ఫోన్లు పెట్టి తీస్తూ ఉండగా అలా వెళ్ళి ఇంకో చోట దిగిపోద్దా? అదేనా దాని అర్థం? అదేనండి దాని అర్థం. నీకు ఆవగింజ ఎంత, ఆవగింజ ఎంత ఉంటుందండి? పోపులు పెట్లు ఉంటుంది కదా, పోపులు పోపులు వేసుకుంటారు. ఆవగింజ ఎంత ఉంటుందండి? ఆవాలు ఆవ ఆవగింజ ఎంత ఉంటుంది? ఇప్పుడు విశ్వాసాన్ని ఆవగింజతో కొలొచ్చండి? ముందు డౌట్ ఎక్కడ రావాలి తెలుసా? కొండ అది ఎగిరిపోవడం, అక్కడ పడిపోవడం, అక్కడ రాకూడదండి. ప్రభువు మాటలు అర్థం కావాలంటే అసలు విశ్వాసం ఆవగింజతో కొలుస్తున్నాడంటే ఆవగింజ అంతా అమ్మ ఇంత తోడుచుక్కుంటే అమ్మా అన్నట్టుంది. ఇంత అంటే ఇంత ఇంత ఉంటుంది పెరుగు, ఇంత ఇవ్వచ్చు, ఇంత ఇవ్వచ్చు కదా పెరుగు, కాబట్టి ఇంత అని కొలిచాం. అమ్మ ఇంత పప్పు అమ్మా అంటే ఇంత అంటే ఎంత, ఇది ఇంత అంటే పోనీ ఎంత అని కొలవచ్చు. అమ్మ ఇన్ని బియ్యం అయ్యమ్మా అంటే ఇన్ని అని కొలవచ్చు. విశ్వాసాన్ని ఆవగింజతో కొలుస్తావా? ఏదో కేజీ విశ్వాసం ఈ నాకు, కేజీ ఆవాలు ఇవ్వంటే ఓకే, కేజీ ఆవాలు వంద గ్రాములు ఆవాలు, ఏదో పావు కేజీ ఆవాలు, ఏదో పావు కేజీ విశ్వాసం పొట్లం కట్టి ఇవ్వగలవా? నీ దగ్గర ఎంత ఉంది విశ్వాసం? ఎన్ని కేజీలు ఉంది? అర కేజీ ఉంటుందా? మూడు కేజీలు ఉంటుందా? పదిహేను కేజీలు ఉంటుందా? వంద కేజీలు ఉంటుందా? అసలు విశ్వాసానికి ఆవగింజానికి పూలకి ఏంటండి అంటే, ప్రభువు మాట్లాడుతున్న మాట భౌతికంగా తీసుకునేది కాదు. ఒక ఆవగింజ తెచ్చి ఇదిగో నా విశ్వాసం ఇంత ఇంతే ఉందంటే, విశ్వాసం అనేది కనిపించనిది. అది దేనికి సంబంధించింది? మనసుకు హృదయానికి సంబంధించింది, మన మన అంతర్భాగాలకు అంతరింద్రియాలకు సంబంధించింది. అంటే కనిపించనిదే విశ్వాసం, కనిపించనిదే విశ్వాసం. ఆవగింజ కనిపించేది. కనిపించే ఆవగింజతో కనిపించని విశ్వాసాన్ని కొలవడం అది సాధ్యమా అసాధ్యమా? అసాధ్యమే కదండి. మరి ప్రభు ఎందుకండి ఇలాంటి మాటలు మాట్లాడారంటే, మీకు అర్థమయ్యే భాషలో మీకు అర్థం కాని కోణాన్ని మీకు అర్థం చేయించటమే ప్రభు యొక్క ఆలోచన. ఇప్పుడు ఆయన యొక్క ఆలోచన ఏంటంటే, నేను ఆవగింజంత అంటే చాలా చిన్నది, అంటే మీ విశ్వాసం యొక్క స్థాయి గురించి మాట్లాడుతున్నాడు అక్కడ.
మీ విశ్వాసం యొక్క స్థాయి. కొంత విశ్వాసం ఉన్నా చాలు, దేవుని మీద అచంచలమైన విశ్వాసం ఉండక్కర్లేదు అప్పుడే. ఇప్పుడు అందరికీ అబ్రహాముకున్నంత విశ్వాసం ఉందేటి? ఉందా? ఏ మీ కొడుకునిచ్చేస్తారు ఇచ్చేయమంటే? కొడుకునిచ్చేయమంటే ఇచ్చేసేంతటి విశ్వాసం ఉందా? నేను చూపించు దేశమునకు పో అంటే పోయేంతటి విశ్వాసం ఉందా? యాకోబులాగా తలిచ్చేంతటి విశ్వాసం నీకు నాకు ఉందా? స్టెఫన్లాగా రాతి దెబ్బలకు సిద్ధపడేంతటి విశ్వాసం ఉందా? ప్రభువులు అంత బలపడిపోయావా? చిన్న జ్వరం వస్తే తలడిల్లిపోతాం, చిన్నగా ఏదైనా సమస్య వస్తే తలడిల్లిపోతాం, చిన్నగా ప్రమాదం వస్తే తలడిల్లిపోతాం. అప్పుడే మన విశ్వాసాలన్నీ వీక్ అయిపోతుంటాయి, వీగిపోతుంటాయి. పేతురు చూడండి, ఆల్రెడీ రెండు అడుగులు వేసి భయపడ్డాడు మాయదారుడు. అసలు నిజంగా ధైర్యవంతుడైతే, తెలివైనోడైతే రెండు అడుగులు ఎలా పడ్డాయని ఆలోచించాలి. కొంత కొన్ని అడుగులు, రెండంటే రెండు కాదులేండి, కొన్ని అడుగులు పడ్డాయి. కొన్ని అడుగులు పడ్డాక ఏమయ్యాడు? గాలి లేవగానే మునిగిపోయాడు. అసలు ఈ అడుగులైనా ఎలా పడ్డాయని ఆలోచించాలి. సముద్రం అలజడి లేవగానే మునిగిపోయి ప్రభువా కాపాడు కాపాడు అంటే అల్ప విశ్వాసి అన్నాడు. అల్ప విశ్వాసి ఉంటాడు, బలమైన విశ్వాసి కూడా ఉంటాడు. మనలో కూడా అల్ప విశ్వాసులు ఉంటారు, బలమైన విశ్వాసులు ఉంటారు. బలమైన విశ్వాసులు యోబులు అంటోళ్ళు, ఏమైనా పర్లేదు జరగనివ్వండి అంటారు. అల్ప విశ్వాసులు చిన్న చిన్న వాటికే అమ్మో అమ్మో వదిలేస్తున్నట్టున్నాడండి దేవుడు, నేను ఏదైనా చేశానంటారా, ఏమైనా తప్పు చేశానంటారా, అసలు ఇలా నాకెందుకు అవుతుందండి, అసలు అన్ని సమస్యలు నాకే వచ్చేస్తున్నాయి ఏంటండి, అసలు ఈ పరిస్థితుల్లో నేను ఏమైపోతానో ఏంటో, నా ఫ్యూచర్ ఏంటో, నా భవిష్యత్తు ఏంటో, రేపు ఎలా ఉంటానో, అమ్మో రేపు ఏమైపోద్దో, నాకు అంత బెంగ బెంగగా ఉందండి, ముందు ఏం కనబడతలేదు, చీకటి చీకటిగా ఉందండి, రేపు ఏంటో అని చాలా భయంగా ఉందండి, నా పరిస్థితి ఏమో నాకే అర్థం కావట్లేదు, అసలు నేను చేయగలను చేయలేను, ఆ దేవుడు నన్ను ఏం చేస్తాడో ఏంటో, నడిసందరిలో ముంచేస్తాడో ఏంటో. ఇవన్నీ ఎవరికి వచ్చేవి? అల్ప విశ్వాసులకు వచ్చేవి. ఇప్పుడు ఆవగింజంత అంటే అర్థం ఏంటి? ఆవగింజంత అంటే స్టార్టింగ్ స్టేజ్ అని. చిన్న విశ్వాసం, వాడిది ఇంకా బలపడలేదండి. విశ్వాసమందు బలపరచబడాలి మనమందరం కూడా. రోజు రోజుకి రోజు రోజుకి అనుభవ జ్ఞానం పెరుగుతున్న కొద్దీ దేవుని విశ్వాసంలో, దేవుని అందున్న విశ్వాసంలో మనం ఏమైపోవాలి? బల బలవంతులము కావాలి. విశ్వాసంలో మనం అందరం బలవంతులం కావాలి. కానీ రోజు రోజుకి సన్నగిలిపోయే పరిస్థితి కూడా కనబడుతుంది చాలామందిలో. తారాజువ్వ మాదిరి. తారాజువ్వ చూసారా వెళ్ళేప్పుడు ఎలా వెళ్తుందో? వెళ్ళేప్పుడు ఎలా వెళ్తుందండి? నన్ను మించినోళ్ళు లేడన్నట్టు వెళ్తుంది. వచ్చేటప్పుడు ఎలా వస్తుంది? నాకేముందిలే అన్నట్టు వచ్చేద్ది. వెళ్ళేప్పుడు నిటారుగా వెళ్తుంది, వచ్చేప్పుడు అలా పడిపో, అటు వెళ్తుందో తెలియదు, ఇటు వెళ్తుందో తెలియదు. ఇది కూడా చాలామంది విశ్వాసం. స్టార్టింగ్లో ఎక్కిపోతారు పైకి, తర్వాత మళ్ళీ ఇంకెక్కడ కనపడరు, ఏం ఏమైపోయారో కూడా అయినా ఉండదు. ఉంటారు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఏమయ్యారా వీళ్ళు, ఎటు పోయారు వీళ్ళు? మరి స్టార్టింగ్లో ఒత్తి వెలిగించగానే అలా పోయారు కదా పైకి.
అక్కడికి వెళ్ళి పేలడం కూడా మామూలు సౌండ్ చేశారు, అడ్డా బడ్డా బడ్డా సౌండ్ చేసి పెద్ద సౌండ్ చేశారు. చేసి ఇప్పుడు తుస్ మన అటో ఇటో పోయారు, ఎటో పోయారు, ఎటో పోయి పంట బోధులోనే పడిపోయారు. విలువ కోల్పోయినట్టేనా? కోల్పోయినట్టేనండి. అప్పుడున్న వెళ్ళేప్పుడున్న విలువ పడిపోయాక లేదు. విశ్వాసం అంటే అలా ఉండకూడదు. రోజు రోజుకి రోజు రోజుకి ఏమవ్వాలి? బలపడిపోవాలి. ఒక మొక్క నాటామండి, మొక్క రోజుకి అలాగే ఉంటుందా? బలపడిపోద్దా? భూమిలో లోపలికి విస్తరిస్తున్న కొలది మొక్క ఏమైపోద్ది? గట్టిగా అయిపోద్ది, బలపడిపోద్ది. కాబట్టి రోజు రోజుకి బలపడే విశ్వాసం ఉండాలి తప్ప బలహీనమైన విశ్వాసం ఉండకూడదు. ఇక్కడ ఆవగింజంత అన్నాడంటే తండ్రి నీలో ఉండే పరిస్థితి నువ్వు తెచ్చుకున్నావంటే ఆ విశ్వాసం కూడా ఎప్పుడు బలపడద్దంటే నువ్వు ప్రతిరోజు ఎవరి మాట వినాలి? క్రీస్తు మాట వినాలంటే నువ్వు ప్రతిరోజు క్రీస్తును ప్రేమించాలి.